రైతు మిత్రులందరికీ నమస్తే, welcome back to Village Life Natural. So organic ఫార్మింగ్లో మనం స్టార్ట్ చేసినాం కదా, సో ఆల్మోస్ట్ పన్నెండు రోజులు అయింది. సో మళ్ళీ దాని తర్వాత ఇంకో వీడియో అయితే పెట్టలే, నారు నాటి నేను వీడియో అయితే పెట్టినా. సో నేనైతే కొన్ని విత్తనాలు అయితే నాటి చూపించిన కదా, సో అవి మొలకెత్తినాయా లేదా అని చూపించలే అనమాట. సో అప్పుడు నీళ్ళు అయితే కట్టలే, ఒక వారం రోజులు అయితే ఇట్లే ఇడిచిపెట్టినాం అనమాట. ఎందుకంటే ఆ విత్తనాలు చాలా రోజులు ఇంట్లో ఉన్నాయి, అవి డ్రై ప్లేస్లో ఉన్నాయి, కొద్దిగా స్టోర్ అయి ఉన్నాయి కదా. సో వాటిని కొన్ని రోజులు భూమితో పాటు ఎండ తాకేటట్టు ఉంచినాం అనమాట. సో దాని తర్వాత నీళ్లు కొడితే బాగుంటాయి అనుకున్నాం, కాకపోతే ఎగ్జాక్ట్లీ వారం రోజుల తర్వాత మొన్న వర్షాలు అయితే బాగా కురిసినాయి కదా, సో ఆ వర్షంతో తడిసినాయి అనమాట. సో ఆ తడిసిపోగానే మనం విత్తుకున్న నారైతే, నారు కాదు నార నాట్లయితే వచ్చినాయి అనమాట. సో దగ్గర రండి. సో ఇవి ప్యూర్, ఇవి ప్యూర్ దేశీ రకం నాటు చిక్కుడు గింజలు అన్నమాట. సో చూడండి, చిక్కుడు మొలకలు అయితే వచ్చేసినాయి. సో జిగ్జాగ్గా నాటినాం, ఇక్కడైతే మొలవలే. ఇక ఇక్కడ చూడండి, సో అసలు వీటికి ఎంత పవర్ ఉంటుందో. సో ఇంత పెద్ద పెద్ద కుప్పలు ఉన్నాయి ఇవి కుప్పలు మూడు చూడండి, ఇవైతే ఎత్తేస్తుంది అనమాట చెట్టు. సో ఇక్కడ చూడండి, చెట్టు అయితే ఇక్కడ ఉంది, ఇంత పవర్ ఉంటుంది అనమాట. సో ఇట్లా ఈ విధంగా అయితే మొలుస్తాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా మొత్తం భూమిని చీల్చుకొని పుట్టడం అంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇది కూడా మొలిచింది, ఇది కూడా మొలిచింది. ఇగో ఇది చూడండి, సేమ్ ఇది కూడా భూమిని చీల్చుకుంటూ పుడుతుందన్నమాట. ఇప్పుడు ఇది మనం ఇట్లా తీసేసాం, నో ప్రాబ్లం అనమాట. అంత పవర్ ఉంది. జర్మినే జర్మినేషన్ అనేది ఇంత పవర్ఫుల్ ఉంటుంది అనమాట. సో చిక్కుడు గింజలు అయితే ఆల్మోస్ట్ మొలిచినాయి. ఎక్కడో ఒక్కొక్క దగ్గర కొద్దిగా ప్రాబ్లమేటిక్ అయినాయి అనమాట. సో కొద్దిగా లోతు పడ్డం కానీ మ్యాక్సిమం అన్నీ అయితే ఉన్నాయి. సో కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ కూడా వస్తుంది. దాంతోపాటు ఇక్కడ చూడండి, ఇక్కడైతే భూమి అయితే పగిలింది. ఇక్కడ ఇయ్యకు, అదే రేపు మార్నింగ్ వరకు మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, సో చూడండి మ్యాక్సిమం మనం ఏం చేయకుండా ఫస్ట్ అంటే ఎరువు కూడా వేసుకోలేదు ఇంకా మనం. సో మనం ప్యూర్గా ఫస్ట్ మొలుస్తుందా లేదా, భూమిని నమ్ముకోవచ్చా లేదా అనేది ట్రయల్ వేసాం అనమాట. సో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అనేది మనం సక్సెస్ అయినాం. ఎందుకంటే చాలామంది విత్తన శుద్ధి చేసిన తర్వాతనే దాంతోపాటు భూమిని మొత్తం పొల్లు పొల్లు చేసి దాంట్లో అన్ని రకాల సేంద్రియ ఎరువులు వేసిన దాని తర్వాతనే స్టార్ట్ చేస్తారనమాట. సో మనం అన్నీ చేయలే, డైరెక్ట్ భూమిని నమ్ముకున్నాం. విత్తనాలు వేసే విధానం, దాంతోపాటు ఆ భూమిని దున్నే విధానం మొత్తం ప్యూర్గా సేంద్రియ పద్ధతిలో, పాత పద్ధతుల్లో సాంప్రదాయకంగా ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చేసినాం అన్నమాట. సో ఆ విధంగా చేసిన తర్వాతనే ఇంత దూరం దూరం కాలువ నార్మల్గా కాలువ ఇప్పుడు ఎండాకాలంలో మనకైతే వాటర్ అవైలబుల్ ఉండదు కాబట్టి ఈ విధంగా అయితే కాలువ చేసి చేసినాం. కాబట్టి ఈ రెండు సార్లలో చిక్కుడు గింజలు అయితే వేసినాం. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మొలిచినాయి, మిగతా కూడా ఇంకా లోపల ఉన్నాయి. సో అవి కూడా మొలుస్తున్నాయి, చూస్తురుగా మీరు. సో ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే మనం చేస్తున్న పని అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ వచ్చింది. దాని తర్వాత నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ కాదు ఇంకా టూ డేస్ తర్వాత పంచగవ్య అవి స్టార్ట్ చేస్తాం అనమాట. సో ఇవి చెట్లు కొద్దిగా పెరగడానికి ఎక్కువ టైం తిరుగుతుంటుంది. సో ఈ విధంగా వీటితో పాటు మనం బెండ విత్తనాలు వేసినాం కదా, సో బెండ విత్తనాలు కూడా కొన్ని మొలిచినాయి చూపిస్తారండి.
దీనిలో కాదు, బెండ విత్తనాలు దీనిలో వేసినాం మనం. ఇగో చూడండి. సో ఇది చూడండి, దేశీయ బెండ విత్తనాలు అనమాట. సో ఇవి కూడా కొన్ని మొలిచినాయి మొలిచినాయి ఇగో అన్నీ మొలుస్తున్నాయి అనమాట. కొద్దిగా టైం తీసుకుంటాయి అనమాట. అంటే ఇవి మనం డైరెక్ట్గా మనం నీళ్లు కట్టాలి అనమాట. సో వారం రోజుల తర్వాత వర్షానికి వచ్చిన వర్షపు నీటితోనే ఇవి మొలిచినాయి అనమాట. సో ఈ విధంగా ప్యూర్గా ఇంకేంటంటే వర్షపు నీటికి చాలా చాలా పవర్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఎందుకు ఎక్కువ పవర్ ఉంటుందంటే చాలా భూమి భూమిలో ఉన్న అన్ని రకాల సూక్ష్మజీవులని, అంటే నెగిటివ్ కాదు పాజిటివ్ బ్యాక్టీరియాస్ ఉంటాయన్నమాట భూమికి సంబంధించి. సో భూమిని చదును చేయడానికి, భూమిని మొత్తం అన్ని రకాలుగా సేంద్రియంగా తయారు చేయడానికి కొన్ని రకాల మైక్రో బ్యాక్టీరియాస్ ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మైకో బ్యాక్టీరియం, దాంతోపాటు కొన్ని వేరే రకం ఉంటాయన్నమాట. సో కొన్ని బ్యాక్టీరియాస్ ఉంటాయి, అవి నాకైతే కొద్దిగా ఐడియా లేదు, తర్వాత చెప్తాను అనమాట. సో అవి చాలా ఫర్టైల్ చేస్తాయి అనమాట భూమిని అన్ని రకాలుగా సేంద్రియంగా తయారు చేస్తాయి. క్లియర్గా భూమి మొత్తం ఫర్టైల్గా తయారు చేయడానికి అన్ని రకాలుగా యూజ్ అవుతాయి అనమాట. సో వాటిని ప్రేరేపించాలన్నమాట మనం. ఫస్ట్ దున్నడం దున్నడం కూడా మనం ఎరువులు ఎరువులు మంచిగా వేసి, దాంతోపాటు దేశీయంగా మనం పాతకాలంలో అన్ని సాంప్రదాయ పద్ధతులన్నీ ఫాలో అయితే మంచిగా భూమిలో ఉన్న అన్ని రకాల విత్తనాలు అనేవి చాలా బాగా మొలిస్తాయి అనమాట వేసిన తర్వాత. సో చూడండి ఇంత మంచిగా మొలిసింది. దాంతోపాటు ఇగో ఇట్లా కొద్దిగా అయితే వాటర్ అక్కడక్కడ స్టోర్ ఉన్నాయన్నమాట. సో వాటర్ అనేది మొత్తం తీసేస్తే సరిపోతుంది. సో చూడండి ప్రతి విత్తనం అయితే మొలకెత్తడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇవి ఆర్గానిక్గా స్టార్ట్ చేస్తున్నాం. సో ఏ విధంగా వస్తుందో చెప్పలేమన్నమాట. కొన్ని రోజుల తర్వాత అయితే క్లియర్గా నేనైతే ఒక బ్రీఫ్గా చెప్పగలను అనమాట. సో ఇక్కడ వరకు అయితే ఈ ఎగ్జాక్ట్లీ ఐదే ఐదు ఐదు సార్లు వేసుకున్నాం. ఇవి రెండు మొలిచినాయి, అవి రెండు మొలిచినాయి. ఇక్కడైతే కాకరకాయ విత్తనాలు వేసినాం అనమాట. సో తెల్ల కాకరకాయలు అన్నారు. సో మొలవలే, ఒక్కొక్క చెట్టు అయితే మొలిచింది. ఇగో ఇక్కడ ఒక చెట్టు మొలిచింది. ఇవైతే విత్తనాలు అయితే మొలవలే, మరి ఏం ప్రాబ్లమో చెప్పలేం మనం. సో అవన్నీ మొలిచినాయి, ఇవి మాత్రం మొలవలే. అంటే చూడండి ఒకటి రెండు, ఇక్కడ ఒకటి మూడు, చాలా తక్కువ మొలిచినాయి అనమాట. ఇది కాదు, ఇది తుంగ. సో ఈ విధంగా అయితే అది నాలుగు. సో ఈ విధంగా అయితే జర తక్కువ మొలిచినాయి అనమాట. సో చిక్కుడు విత్తనాలు, దాంతోపాటు బెండ విత్తనాలు అయితే మొలిచేసినాయి. దాంతోపాటు ఇప్పుడు మెయిన్గా పోయింది ఏంటంటే ఇవి కాకరకాయ విత్తనాలు అయితే పోయింది అనమాట. సో ట్రై చేద్దాం, ఇంకా ఎవరి దగ్గర దొరికే అవకాశం అయితే ఉంటుంది. సో దొరికిన తర్వాత అవి కూడా నాటేద్దాం. అండ్ టమాటో నారు కూడా రెడీ అవుతుందన్నమాట. సో కాసి టమాటో నారు ఏ విధంగా వస్తుందో నాకైతే ఐడియా లేదు అది. కాకపోతే టమాటో నారు అనేది దూరం దూరం మొలిచిందనమాట. సో మనం వేసినది చాలా తక్కువ, ఇంత విత్తనాలు దొరికినాయి, ఒక యాభై విత్తనాలు ఏమో దొరికినాయి. సో అన్ని నారు అయితే మొలిచినాయి అనమాట. సో ఆ నార ఏ విధంగా ఉందో చూపిస్తా, ఇంకా ఏ విధంగా ఉందో మొత్తం క్లియర్ చూపిస్తా. ఒకసారి అక్కడికి వెళ్దాం రండి.
దాపనాకుండా జల్దీ ఉన్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇక దగ్గర ఇవి ఆకుపచ్చ గుత్తి వంకాయలు అనమాట. అసలు ఇవి టమాటా అరేకనే ఉన్నాయి. సో మొలవాయి అని చాలామంది నాకు ఛాలెంజ్ కూడా చేసారు అనమాట. సో నేను కొంతమంది చెప్పిన అనమాట నా ఫ్రెండ్స్కి, కొంతమంది తెలియని వాళ్ళకి. సో ఏ విధంగా మొలిసాయో నాకు కూడా ఐడియా లేదు. కాకపోతే వేసిన వీటిని అయితే టమాటా నార అంటారు, టమాటో కాదు ఇది, ఆకుపచ్చ గుత్తి వంకాయలు అనమాట. ఇవి గుత్తి వంకాయలు, ఆకుపచ్చ కాదు, బ్లాక్ గుత్తి వంకాయలు ఉంటాయి కదా అవి. చూడండి దగ్గర ఒకసారి క్లియర్గా చూపిస్తా. సో చూడండి, ఒక్క నా నాకు తెలిసి ఒక్క విత్తనం కూడా మొలవకుండా ఉండలే అనమాట. సో ప్రతిదీ అయితే మొలిసింది. సో నేను చూపించిన కదా. సో మనం ఏదైనా విత్తనాలు నాటేటప్పుడు భూమిని మొత్తం ఒక ఐరన్ రాడ్తో కానీ దేంతో కానీ మొత్తం చదును చేసిన తర్వాత చేతితో ఇట్లా ఒక గీతలు గీసేసి నాటినాం అనుకో, ఆ గీతల నుంచి పక్కా మొలుస్తుంది అనమాట. ఒక్క విత్తనం కూడా వేస్ట్ కాకుండా మొలుస్తుంది. ఎందుకంటే మనం తవ్వడానికి కానీ దేంతో కానీ ఒక ఐరన్ రాడ్ని కానీ మనం యూజ్ చేసినాం అనుకో, ఆ ఐరన్ రాడ్తో ఆ భూమిలో ఉన్న అన్ని రకాల సూక్ష్మజీవులు ఉంటాయి కదా. సో ఆ సూక్ష్మజీవులు అన్ని రకాలుగా యాక్టివ్ అవుతాయి అనమాట. సో అది మెయిన్ అన్నమాట. అందుకే ఐరన్ వాటితోటే, దాంతోపాటు చెట్టుకు సంబంధించి అరకలు ఉంటాయి కదా, ఆ అరకలతో దున్నితే చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇంత బాగా వస్తుంది నేనైతే అస్సలు నమ్ముకోలే, అసలు నమ్మలేదు నేను కూడా. కాకపోతే ప్రతి విత్తనం అయితే మొలిసింది. ఇవైతే చూడండి ఎంత బాగున్నాయో. సో ఎగ్జాక్ట్లీ ఇంకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ వరకు రెడీ అవుతాయి. సో దానికోసం అక్కడైతే ప్లేస్ అయితే రెడీ ఉంది. ఇవి ఈజీగా ఒక ఆరేడు సార్లు అయితే వస్తాయి. ఇక్కడ చూడండి మన కాశీ టమాటో. సో చూడండి దేశీ రకం కాశీ టమాటోలు అన్నమాట. సో దగ్గరికి రా కావ్య. సో నారు చూడండి చిన్న చిన్నగా ఉన్నా కానీ ఎంత లావు వస్తుందో, దూరం దూరం మొలిచినాయి కాబట్టి లావు ఉంది. ఈ నారు చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఈ విధంగా బలంగా ఉంటాయి అన్నమాట. నారు చూడండి కొద్దిగా నల్లగా ఉందన్నమాట మ్యాక్సిమం చూడండి. సో చాలా పవర్ఫుల్ ఉందన్నమాట ఇది. భూమి నుంచి అన్ని రకాల పోషకాలు అందించుకొని ఇట్లా పెరుగుతున్నాయి అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఒక యాభై అరవై విత్తనాలు అయితే ఉన్నాయి, ఈ నార్లు అయితే ఉన్నాయి. ఒక ఇవి ఒక నాలుగు సార్లు అయితే వస్తాయి. ఇవి అవి ప్లస్ అవి అవి కొద్దిగా ఆకుపచ్చ ముళ్ళ వంకాయ అన్నమాట. ముళ్ళు ఉంటాయి వంకాయకి. సో సోలానం జాతికి చెందిన రేర్గా ఉండే కొన్ని రకాల కొన్ని రకాల విత్తనాలకు మాత్రమే ముళ్ళు ఉంటాయి అన్నమాట. సో వాటిలో ఇవి దగ్గరగా ఇవి చాలా తక్కువ మొలిచినాయి అన్నమాట. సో చూడండి ఒక ఇరవై ఇరవై ఐదు అయితే మొలిచినాయి. కాకపోతే ఇవి చాలా వాల్యుబుల్, వీటిని అయితే జాగ్రత్త చూసుకోవాలి మనం. సో వీటికి కొద్దిగా ఏమో మరి తక్కువ మొలిచినాయి ఇవి. నేనైతే నమ్ముతుంది ఏంటంటే ఆ దేశీ రకం విత్తనాలకి చాలామందికి చెప్పే క్వశ్చన్ ఏంటంటే ఆన్సర్ ఏంటంటే ఇవి అసలు మొలవై, వీటికి జర్మినేషన్ పవర్ అనేది ఉండదని చాలామంది చెప్పారు. చాలామంది నర్సరీలో సపరేట్గా వీటిని పోయించుకొని మరి నాటుతుంటారు. సో వాళ్ళు నర్సరీలో కోకాపీట్ పక్కకు తప్పకుండా వేస్తారనమాట. సో మనం అట్లా కాదు, ప్యూర్గా ఇంతకుముందు ఒక వీడియో పెట్టినా అందులో చూసి ఉంటారు మీరు ఈ భూమిని ఏ విధంగా నేను చదును చేసి వేసినాను క్లియర్గా చూపించాను అనమాట. సో మొత్తం పొల్లు పొల్లు నాలుగైదు సార్లు పారతోటి అటు ఇటు పొల్లు పొల్లు చేసిన తర్వాత దీనిలో రాళ్ళు మొత్తం ఏరేసిన తర్వాత క్లియర్గా మొత్తం పొల్లు పొల్లు పొడిగా అవుతుంది అనమాట. సో దాని తర్వాత సాళ్ళు ఇట్లా తీసేసి నారు నాటిన అనమాట. సో ఇక్కడైతే కొద్దిగా మొలవలే అనమాట. సో నారులో కొద్దిగా ఫాల్ట్ ఉండొచ్చు. ఈ విత్తనాలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా మొలిచినాయో, చాలా బాగా మొలిచినాయి. సో మీకు టొమాటో నారు కానీ వేరే నారు కానీ ఏ ఇతర నారు మీకు పోసుకునే అనుభవం లేకున్నా, ఐడియా లేకున్నా మీరు డైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చేసి కొద్దిగా డబ్బు ఖర్చు చేసే కన్నా మీకు వాటర్ అవైలబిలిటీ అన్ని దగ్గర ఉంటే నేను చెప్పిన విధంగా నా వీడియో చూసి చూసి ట్రై చేయండి. మ్యాక్సిమం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంటుంది. ఆ విధంగా చేసుకొని మీరు వేసుకుంటే ఈజీగా వాళ్ళకు ఒక పదిహేను వందలు వెయ్యి రూపాయలు వాళ్ళకి ఇవ్వకుండా ఆ పదిహేను వందలు వెయ్యి మిగిలించుకొని మన చేతితోటి మనం క్లియర్గా ఓన్గా స్వీయ శక్తితోటి మనం క్లియర్గా చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే విత్తనాలు వేయడంలో దాంతోపాటు మొలకెత్తించడం ఈ రెండు అయితే నేను సక్సెస్ అయినా. దాని తర్వాత రేపెల్లుండి పంచగవ్య చేసే విధానం, దాంతోపాటు జీవామృతం, ఘనజీవామృతం, లిక్విడ్ జీవామృతం అవన్నీ చేసే చేసి ఒక వీడియో అయితే షూట్ చేసి పెడతా. ఆర్గానిక్ ఫార్మింగ్ మీకు ఇష్టం ఉంటే తప్పకుండా చాలామందికి ఇప్పుడు నేర్చుకోవాలనుకుంటారు వాళ్ళకి comment చేయండి, షేర్ చేయండి. అండ్ ఎప్పుడైతే వీడియో చూస్తారో అప్పుడు ఒక లైక్ కొట్టేసి మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలా కంటెంట్ ఉన్న వీడియో అన్నమాట. సో ఇలా ప్యూర్ వీడియోస్ ఎవరైతే పెట్టారో చాలామందికి నార్లు తీసుకొచ్చి డైరెక్ట్ నాటిన తర్వాత నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నా, ఈ విధంగా చేస్తా, ఆ విధంగా చేస్తా అని చెప్తారు. కానీ నేనైతే క్లియర్గా నా పొలంలో నేను నాటి క్లియర్గా ఏ విధంగా వస్తుందో ప్రతి వీడియో అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇలా కంటెంట్ ఉన్న వీడియోస్ చాలా రేర్గా వస్తాయి. అలాంటి వీడియోస్ నేనైతే ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను అనమాట. సో దీని తర్వాత ఎరువు ఇంకా నేను వేసుకోలే. ఎరువు వేసిన తర్వాత ఆ భూమి ఏ విధంగా చేంజ్ అవుతుంది, దాని తర్వాత చెట్లు ఏ విధంగా వస్తుంది, ఘనజీవామృతం, ద్రవ జీవ జీవామృతం మనకు ఒక బుక్ ఉంది, ఆ బుక్ని అయితే ఫాలో అవుదాం. సో ఏ విధంగా మనకు గైడ్ చేస్తుంది చూద్దాం. అండ్ మీరు కూడా చాలామంది ఇప్పటికీ చేస్తుంటారు, చాలామంది సక్సెస్ అయ్యి కూడా ఉంటారు. సో మీరు ఏ విధంగా చేస్తుర్రు, దీంతో పాటు వీటికి ఇవి నేనైతే ఇవి ఈజీగా నాటే స్టేజ్కి అయితే తీసుకొస్తాను. ఏ విధంగా అయినా ప్రాబ్లం లేకుండా ఈజీగా తీసుకొస్తా. అవి ఏ విధంగా ఉంటాయో వారానికి అట్లీస్ట్ రెండు వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ అయితే పెడుతుంటా, షార్ట్ వీడియోస్ అక్కడక్కడ పంపిస్తుంటాను అనమాట వీడియోస్లలో. అండ్ నాటిన తర్వాత అవి కాసే ఏ విధంగా కాస్తాయి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటా ప్రతిదైతే వీడియో ఎప్పటికప్పుడు అయితే అందిస్తుంటా మీకు. ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలి, చాలామందికి యూస్ఫుల్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు అవేర్నెస్ పెరిగింది ఆర్గానిక్ ఫార్మింగ్ మీద, చాలామందికి ఫుడ్ మీద. సో వాళ్ళకి మనం ఫుడ్ అందించే విధంగా తయారవ్వాలంటే ఫస్ట్ మనకు కొద్దిగా వీటి మీద అవగాహన ఉండి వాళ్ళకి అందించే విధంగా వాళ్ళకి క్లియర్ ఇస్తే చాలన్నమాట. సో అదే నా ప్రయత్నం అన్నమాట. మీరు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేస్తే చేయండి. నేను చేసినట్టు కూడా మీరు చేసి నన్ను ఫాలో అయినా కూడా నో ప్రాబ్లం. మ్యాక్సిమం ఎంతో కొంత అయితే రిజల్ట్ ఉంటుంది. చేసిన వాళ్ళు అయితే ఇప్పటికీ ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా చేయాలో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నాతో పాటు చాలా మందికి అయితే యూస్ఫుల్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో ఆర్గానిక్ ఫార్మింగ్ మీద. ఇప్పుడైతే విత్తన దశకి అయితే వచ్చేసింది. దాని తర్వాత నారు కూడా వచ్చేసింది. దాని తర్వాత పంచగవ్య చేసే విధానం, జీవామృతం తయారు చేసే విధానం మొత్తం చూపిస్తా. దాని తర్వాత అన్ని రకాల ఒక వారానికి రెండు ఏ విధంగా మనం వేస్తున్న మనం ప్రోగ్రెస్ ఎలా ఉందో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తుంటా. Thanks for watching this video. జై హింద్.